కాకినాడ జిల్లా జగ్గంపేటలో అడుగు అడుగున అక్రమాలే. గోకవరం రోడ్లో పుష్కర కాలము మీద అక్రమ నిర్మాలను అరికట్టవలసిన అధికారులు సొమ్ములకు ఆశపడి గాలి వదిలేశారా? పుష్కర కాలవ మీద స్థలాలలో ఎటువంటి నిర్మాణాలు జరగకూడదని ఇబ్బందులు ఉన్నాయి అవి గాలికి వదిలేశారు. గతంలో కేంద్ర ప్రభుత్వం కాలు నిర్మించడానికి కొంతమంది రైతులు దగ్గర స్థలాలను సేకరించి వాటికి డబ్బులు ఇచ్చినారు. అది అడ్డుపెట్టుకుని కొంతమంది పుష్కర కాలవగొట్లు మీద స్కూల్స్, షాపింగ్ నిర్మాణాలు, గేదెల సంత, ఇల్లు నిర్మాణాలు జరిగాయి. అంతేకాకుండా పుష్కరా కాలం మీద ఉన్న మట్టిని అక్రమంగా జెసిబితో తవేస్తున్నారని అధికారులకు చెబితే నాకు మీటింగ్ ఉంది లేదా మాకు స్టాప్ లేదు అని చెప్తున్నారు. నెల నెల జీతం తీసుకోవడం తప్ప మేమేమీ చేయలేము. ఉదయం 11 గంటలకు ఆఫీసు వచ్చి సాయంత్రం 4 గంటలకు వెళ్ళిపోవడం తప్ప ఫీల్డ్ వర్క్ చేయలేము అని కచ్చితంగా చెబుతున్నారు. కాలువ గట్టుమీద మట్టిని ఎస్టేట్ చేసేవారు స్థలాలలో పగలు రాత్రి లేకుండా మట్టిని తరలిస్తున్నారు. అయినా అధికారులు పట్టించుకోవడం లేదు.
గేదెలపాలెం కూడా పుష్కర కాలువ మీద నిర్మాణాలు చేశారు. అధికారులు పట్టించుకోలేని దృశ్యాలు.